Hello everyone, welcome to S'V boutique అండి. సో ఈ వీడియో వచ్చేసి ప్యూర్ డోలా అండి, విత్ Good Cutting sarees అనమాట. గుడ్ కటింగ్ అంటే మనకి కటింగ్ అనేది ఖచ్చితంగా కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. అండ్ వీటిలో వచ్చేసి పళ్ళులు రావచ్చు, రాకపోవచ్చు అండి. అండ్ బ్లౌజులు కూడా నైంటీ పర్సెంట్ బ్లౌజులు ఉన్నాయి. ఎక్కడ ఒకటి రెండు చీరలకైతే బ్లౌజ్ లేవండి. ఇవి వచ్చేసి మనం ప్రీవియస్ వీడియోస్లో అయితే three forty nine rupees plus shipping అయితే అమ్మామండి. మీరు ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసుకోవచ్చు. క్లియరెన్స్ సేల్ కింద కొన్ని స్టాక్ మాత్రమే ఉన్నాయి కాబట్టి క్లియరెన్స్ సేల్కి any two five ninety nine రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. సో వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది వచ్చేసి వన్ Day Offer మాత్రమేనండి, ఓన్లీ వన్ Day Offer మాత్రమే. సో మీరు ఎంత త్వరగా బుక్ చేసుకుంటే అంత మంచిది. Any two sarees five ninety nine rupees మాత్రమేనండి. సో కొరియర్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మీకు పోస్టల్ కావాలా, డిటీడీసీ కావాలా అనేది ముందే చెప్పాలన్నమాట. అండ్ గివ్ అవే లాస్ట్ వీడియోకి మనం గివ్ అవే శారీ పంపించానండి. అది వాళ్ళకి ఇంకా రీచ్ అవ్వలేదు. రీచ్ అవ్వగానే నేను మీకు అది పోస్ట్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేయండి. చాలా లిమిటెడ్ స్టాక్ అండి, టెన్ టు ట్వంటీ శారీస్ మాత్రమే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో అందుకని చెప్పేసి క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నానండి. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ క్లాత్ వస్తుందండి, కొంచెం ఆర్గంజా టైప్ అయితే వస్తుంది, కంచి బోర్డర్తో వస్తుంది, సూపర్బ్ అయితే ఉంటుంది. గుడ్ కటింగ్ అండి. కటింగ్ అనేది మనకి ఖచ్చితంగా కుర్చీలలోకి వస్తుంది. ఆరు మీటర్ల పైనే ఉంటుంది తప్ప తక్కువ అయితే అస్సలు ఉండదు. సో హ్యాపీగా తీసేసుకోవచ్చు ఏ శారీ కావాలన్నా కూడా. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి తప్పకుండా. అందరు కొంతమంది ప్రతి వీడియోకి చేస్తున్నాం ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ వస్తున్నానండి. మీ వంతు కూడా ఖచ్చితంగా వస్తుంది. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ చూడండి, ఐటమ్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. క్లాత్ బోర్డర్ చూడండి, బోర్డర్ని బట్టి మనం శారీ క్లాత్ అనేది ఎస్టిమేట్ చేసేయచ్చు. ఇది మనకు ఫుల్ శారీ అయితే టూ థౌజండ్ వరకు అమ్ముతున్నారండి ప్రజెంట్ వచ్చేసి. డిజైన్స్ చూసుకోండి, ఇది బాందిని వస్తుంది, ప్లెయిన్ కాదనమాట. ఇది బ్లాక్ అండ్ వైట్ అయితే అస్సలు ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉందండి. వీటితో లెహెంగాస్, ఫ్రాక్స్ కూడా చేస్తున్నారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.